ఇక్కడ మీకు చూపిస్తున్న స్క్రీన్ షాట్ అనేది కామెంట్లో పెట్టినారు. చూడండి, నార్మలైజేషన్ వల్ల ఎంత ఎఫెక్ట్ జరిగింది అభ్యర్థులకంటే, ఇక్కడ చూడండి, తన ఫ్రెండ్కి 77 మార్క్స్ వచ్చినాయంట. 77 మార్క్స్ వచ్చింది. నార్మలైజేషన్ తర్వాత 83 మార్క్స్ అయినాయి. సో ఇక్కడ 6 మార్కులు పెరిగినాయి. సో 77 మార్క్స్ వచ్చినప్పుడు ఒక సేఫ్ ప్లేస్లో ఉన్నా కూడా అతను చూడండి 83కి వెళ్ళాడు. దీనివల్ల కట్ ఆఫ్ అనేది పెరిగింది. ఇంకొక ఫ్రెండ్ చూడండి, దానికి రిప్లై ఏమిచ్చాడు, అది వాళ్ళ ఫ్రెండ్కి 78 వచ్చినాయంట. తర్వాత నార్మలైజేషన్ తర్వాత 85కి వచ్చినాయి. నార్మలైజేషన్ తర్వాత 7, 8 మార్కులు తలకిందులు అయిపోయింది ఒక్కొక్కరి పరిస్థితి. సో సేఫ్ ప్లేస్లో ఉన్నామనుకున్న వాళ్ళ పరిస్థితి ఏమో మరీ దిగజారిపోయింది. సరే ఇంకో ఎన్నో అన్ని హోప్స్ ఉన్న వాళ్ళే ఇంకా బెటర్ ప్లేస్కి వచ్చారు. తెలంగాణ ఇదంతా షిఫ్ట్ వైజ్ ఎగ్జామ్ పెట్టడం వల్ల వచ్చింది. అదే తెలంగాణలో చూడండి, ఒకే పేపర్ ఒకే షిఫ్ట్ అలా పెడితే ఇలాంటి నార్మలైజేషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఇక్కడ వచ్చేసి ఎస్జిటి ముఖ్యంగా చెప్పుకోవాలంటే అసలు కట్ ఆఫ్ అయితే నమ్మశక్యంగా లేవు. ఒక్కొక్కరు 92 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఆ డేటా కూడా చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూడండి, మీకు ఆ డేటాలో మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇవి ఎస్జిటి అనంతపురంది. ఇవి ఇక్కడ చూడండి, మామూలు అయితే 92 మార్క్స్, 92, 92, 92, 92, 92 దాదాపు 4 మెంబర్స్కి వచ్చింది. 92, 92, 92, 92, 91, ఈ నారాయణ నారాయణ అన్నట్టే ఉన్నది. 91. ఇక్కడ ఇలా 90 ఎబోనే చూడండి, మీకు ఎంతమంది స్కోర్ చేశారంటే 16 మెంబర్స్. ఇంతకు ముందు గతంలో ఎప్పుడూ కూడా ఇంత స్కోర్ చేసింది అయితే ఎవ్వరూ లేరు. ఇంతమంది మామూలుగా 80 మీద ఒక మా అంటే ఒక 15 మెంబర్స్, 20 మెంబర్స్ ఉంటుండే. కానీ నార్మలైజేషన్ తర్వాత మార్కులు అనేవి పెరగడం వల్ల ఓన్లీ ఎస్జిటిలో దాదాపు కట్ ఆఫ్ అనేది నమ్మశక్యంగా లేదు అసలుకి. ఒక మొత్తం 90 మీదనే 16 మెంబర్స్ ఉంటే ఇక్కడ చూడండి, 90 తర్వాత 89, 89, 89, 89, 89, 88, 88 ఇలా చెప్పుకుంటూ పోతే 85, 85, ఇక్కడ చూడండి 85, ఇంకా 80 అబోవ్ స్కోర్ చేసిన వాళ్ళే ఎంతమంది ఉన్నారో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. 80, ఇక్కడ చూడండి, 80 అబోవ్ 210 మంది. సో 210 అంటే ఏంది, 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 210. కట్ ఆఫ్ అయితే దాదాపుగా 85, 80 నుంచి 80+ కట్ ఆఫ్ ఉంది ఎస్జిటికి. ఇదంతా దేనివల్ల? నార్మలైజేషన్ వల్ల. నార్మలైజేషన్ వల్ల ఒక్కొక్క అభ్యర్థి చాలా అంటే చాలా ఎఫెక్ట్ అయ్యారు. ఈ మార్కులు చూడండి ఎంతెంత ఉన్నాయో. మీకు ఆ డేటా కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ నెక్స్ట్ ఇంకొకసారి డిఎస్సి అయినా పర్లేదు, ఇకపై ప్రతి ఏటా డిఎస్సి అన్నాడు. అది చూడండి ఒకసారి మీరు, ఇదిగో ప్రతి ఏటా డిఎస్సి ఇలా పెట్టకూడదని చెప్పేసి. సో ఇది ఎప్పటికైనా మీరు తెలుసుకుంటే మీరు అభ్యంతరాలు అనేది సోషల్ మీడియాలో వ్యక్తం చేసినా నెక్స్ట్ టైం వచ్చే ఎగ్జామ్ అయినా సరే కానీ ఒకే షిఫ్ట్ తెలంగాణ మాదిరి ఉండాలి. సో అప్పుడైతే చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది, ఇలాంటి తప్పిదాలు అనేవి జరగకుండా ఉంటుంది. మామూలుగా అయితే చూడండి ఎంత 80 మీదనే దాదాపు వచ్చేసి 210 మంది ఉన్నారు. అలా 79, 76, 75, 70, అబోవ్ 70 చూద్దాం, 75 చూడండి, అబోవ్ 75 ఇక్కడ చూడండి, అబోవ్ 75 542 మంది. ఇక కట్ ఆఫ్ ఎంత ఉంటుంది?
కట్ ఆఫ్ ఎంత ఉంటుంది మీరు ఇమాజినేషన్ చేసుకోండి. ఇక ఇంత స్కోర్ భారీ చేంజ్ కేవలం నార్మలైజేషన్ వల్ల, normalization effect వల్లనే జరిగింది. ఒకవేళ నార్మలైజేషన్ అనేది లేకపోయి ఉంటే ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేది తగ్గుతుండే ఎస్జిటిలో. మామూలుగా 13th రోజు, 17th రోజు, 18th రోజు, ఎవరైతే 17th రోజు మార్నింగ్ రాశారో వాళ్ళకైతే అసలుకి నార్మలైజేషన్లో మార్కులే కలవలేదు. 13th రోజు ఎవరైతే రాశారో వాళ్ళకి 5 to 6 marks add అయినాయి. ఎవరైతే ఫస్ట్ జూలై రోజు రాశారో వాళ్ళకి 4 to 6 marks add అయినాయి. కేవలం 17th morning ఎవరైతే రాశారో అభ్యర్థులు వాళ్ళకైతే ఎలాంటి మార్క్స్ అనేవి యాడ్ కాలేదు. సో దీని మీద మీ కామెంట్ అనేది ఖచ్చితంగా కింద కామెంట్ అయితే ఖచ్చితంగా తెలపండి.